Welcome to TRUTHNEWS, జనం కోసం నిజం కోసం. నేను మీ అనిత. చిన్నపిల్లలు ఏడుస్తుంటే సెల్ ఫోన్లు ఇచ్చి దగ్గరుండి చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళ అల్లరిని ఆపే ప్రయత్నం చేస్తున్న ఈ రోజుల్లో డివోషనల్గా మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పిస్తూ వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ పాపకి ఏమాత్రం కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా ఒక నర్సరీ చదువుతున్న పాపకి నేర్పించుకుంటూ వచ్చారు. అంతేకాదు, ఆ పాపను చూస్తే మనకు అర్థమవుతుంది పిట్ట కొంచెం కూతగనం అని చెప్పచ్చు. TRUTHNEWS ఛానల్ మట్టిలో మాణిక్యాలు, టాలెంట్ ఎవరి సొత్తు కాదు అనే ప్రోగ్రాంలో ఈరోజు ఆ పాప ఉంది. ఆ పాపతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ శ్లోకాలు కానీ లేదంటే మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఆ పాపకి ఆ పట్టు ఎలా వచ్చిందన్నది తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్
హాయ్,
చెప్పు.
అందరికీ నమస్కారం. బాగున్నారా?
వావ్, చూడొచ్చు ఆ పాప ఎంత చక్కగా హాయ్ అని చెప్తే అందరికీ నమస్కారం, అందరూ బాగున్నారా అని అడుగుతుంది. నీ పేరు?
అస్మితాసుజీ.
అశ్వితాశ్రీనా? నువ్వేం చదువుతున్నావు?
నర్సరీ.
నర్సరీ చదువుతున్నావా? ఓకే. మీ మమ్మీ పేరేంటి?
అనంత.
అనంత. మీ నాన్నగారి పేరు?
మైసబాబు.
మహేష్ బాబు. ఓకే. నీకు శ్లోకాలు వచ్చా?
వచ్చు.
నువ్వు గుడికి వెళ్తూ ఉంటావా? ఏం గుడికి వెళ్తున్నావు?
Summer camp.
Summer క్యాంపా? ఏమేం గుడి చూసావు ఇప్పటి వరకు?
గాయత్రి గుడి.
గాయత్రి గుడి, రాముల వారి గుడి చూసావా? ఓకే. నువ్వు ఉదయం లెగ్గానే ఏం శ్లోకం చెప్తావు చెప్పు.
కారతే వసతే లక్ష్మి కర్మచ్చే సరస్వతి కర్మౌలే సదా గౌరి ప్రభాదే కదర్శనం.
ఓకే. నువ్వు బెడ్ దిగిన తర్వాత ఏ శ్లోకం చెప్తావు?
సముద్రవాసనే దేవి పరదవసన మండలే విష్ణుపతి నమసుభ్యం పారసంస సంస్మరే.
ఓకే. నువ్వు ఫ్రెష్ స్నానానికి వెళ్ళినప్పుడు ఏ శ్లోకం చెప్తావు?
గంగేజ యమునే దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
ఓకే. ఇప్పుడు వక్రతుండ చెప్పమ్మా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓకే. నీకు ఈ శ్లోకాలన్నీ ఎవరు నేర్పించారు?
అమ్మమ్మ.
అమ్మమ్మ. నువ్వు అమ్మమ్మ దగ్గర ఉంటావా? మీ అమ్మమ్మ పేరు?
చిన్నారి.
చిన్నారి. నీకు ఇష్టమా మీ అమ్మమ్మ అంటే? అవునా? నీ హాబీస్ ఏంటి? నువ్వేం చేస్తూ ఉంటావు?
గేమ్స్.
గేమ్సా? ఏ గేమ్స్ ఆడతావు?
Makeup game.
Makeup game ఆడతావా? ఓకే. శుక్లం భరధరం చెప్పు.
శుక్లం భరధరం విష్ణుం శశిరం చతురం ప్రసన్నవరదం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే.
గురు బ్రహ్మ
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జ్ఞానానందం
జ్ఞానానంద జ్ఞానేన నిర్మలక్షవతి కాకుతి ఆరాళంస విజ్ఞాన అయగ్మిక పస్మహే.
అవునా? నువ్వు లలితాదేవి గుడికి వెళ్ళావు కదా, అక్కడ ఏం నేర్చుకున్నావు? శ్లోకాలు నేర్చుకున్నావా? నేర్పించారా? ఓకే. శ్రీరామనామేతి చెప్పమ్మా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ మనాననే.
చెప్పు. ఇప్పుడు ఇంకొక శ్లోకం చెప్తావా?
చాలా.
ఇంకో ఇంకొకటి చెప్పు. హరే రామ చెప్పు.
హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మనం చూడొచ్చు, పాపకి యాక్చువల్లీ నోరు కూడా తిరగడం లేదు, కానీ శ్లోకాలు అన్నది ఎక్కడ కూడా ఆపకుండా తను కంటిన్యూస్గా మిస్టేక్ లేకుండా చెప్తుంది.
ఒక్కసారి
నాగేంద్ర హారాలు చెప్పమ్మా.
నాగేంద్ర తిరచరాయ తస్మంగడాయ మహేశ్వరాయ నిత్యాయ సత్తాయ త్రిభంగడాయ తస్మై తిరతరాయ నమః శివాయ.
ఓకే. గాయత్రి మంత్రం.
భువస్వః తస్మై హుర్ర యజ్ఞం పల్గుదేవ అసదేవి ధియోనోన ప్రచోదయా.
ఓకే. భజన పాట వచ్చా నీకు?
వచ్చు.
పాడమ్మా.
మానస భజరే గురుచరం దుస్తర భవస కరచరం గురు మహారా గురు జై జై సాయినా సద్గురుకున్నట్టు.
ఓకే. పాప శ్లోకం అన్నది చెప్పడమే కాదు, హమ్మింగ్ కూడా చేస్తుంది. సో అమ్మ నమస్తే. మీరు పాపకి అమ్మ కదా, మీ పేరు?
నా పేరు అనంతలక్ష్మి.
అనంతలక్ష్మి గారు. హౌస్ వైఫా మేడం మీరు?
అవునండి.
ఓకే. అసలు ఇంత చిన్న వయసులోనే పాపకి నాకు తెలిసి ఒక three years three and half years ఉంటాయి అనుకుంటా కదా, అంటే ఇప్పుడు నర్సరీ ప్లే స్కూల్.
అవునండి. అవునండి.
అయితే ఇంత చిన్న వయసులోనే ఈ శ్లోకాల మీద అమ్మాయికి పట్టు ఎలా వచ్చింది?
ఇంట్లో మేము చెప్తూ ఉంటామండి.
హ్మ్.
అది క్యాచ్ చేస్తుంది.
ఓకే.
సో, ఇంకా బావుంది చెప్తుంది కదా! అని తనకి ఇంట్రెస్ట్ ఉంది అని నేర్పించామనమాట.
అవునా? ఏ ఇయర్ నుంచి నేర్పించడం స్టార్ట్ చేశారు?
తను పలికినప్పటి నుంచి కూడా రామ అనడం, కృష్ణ అనడం.
అంటే అమ్మ, తాత, నాన్న అని కాకుండా దీని తర్వాత ఇంకా డైరెక్ట్ శ్లోకాలకెళ్ళిపోయింది.
ఆ! తర్వాతండి. దాని తర్వాత. మేము ఇంట్లో చెప్తాం కదండీ!
ఆ!
సో, అవి వినడం, వాళ్ళ తాతగారు చెప్పినప్పుడు వినడం, వాళ్ళ అమ్మమ్మ చెప్పినప్పుడు, వాళ్ళ డ్యాడీ ఏదైనా ఓం నమ శివాయ అనమ్మా అంటే నమ శివాయ అనడం.
హ్మ్. ఓకే.
ఆహ్, ఆంజనేయ స్వామి గుడికెళ్ళామంటే జై బజరంగబలి అనడం.
హ్మ్.
సో, అలా అలా అనమాట. మా ఇంట్లో అందరూ కూడా దేవుడు ఇయన్నీ.
హ్మ్. అయితే ఫాస్ట్ కల్చర్ వైపు వెళ్తూ Families చిన్నవైపోతున్న ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పిల్లలు ఏ రకంగా పెరుగుతారు అన్నది కూడా మనం ఈ యొక్క ఇంటర్వ్యూతో మనం చూడొచ్చు.
Hello. Hello.
పాపను చూస్తే వాళ్ళ తాతయ్య, అమ్మమ్మ దగ్గర పెరుగుతూ, అంటే హాలిడేస్కి వాళ్ళ దగ్గరకు వస్తూ కొన్ని కొన్ని శ్లోకాలు కానీ మన సాంప్ర సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకుంటుంది ఆ పాప. ఓకే. మీ అమ్మగారి పేరు?
మా అమ్మ పేరు చిన్నారి అండి.
చిన్నారి గారు. ఓకే. అంటే ఆహ్, చిన్నారి గారికి ఏంటంటే సాంప్రదాయం పరంగా సో, పాపకు కూడా అదే అలవాటొచ్చింది అనంటారు.
మా మమ్మీ కొంచెం దేవుడు, దేవుడు పూజలు ఎక్కువ. అలా.
ఓకే. పాప అంటే హాబీస్ ఎక్కువగా ఏంటి? ఏం చేస్తూ ఉంటది?
అన్నీ చేస్తదండి. అల్లరి బా చేస్తది.
అల్లరి బా చేస్తదా? ఓకే. ఫుడ్ విషయానికొచ్చేసరికి అంతా కూడా అంటే అందరి పిల్లల్లానే, కానీ పిట్ట కొంచెం కూతఘనం.
బాగా అంతేనండి.
మీ పాపకి రేపటి నుంచి ఏంటంటే TRUTHNEWS ఛానల్ ఏంటంటే అమ్మాయికి ఒక బిరుదు ఇచ్చింది, పిట్ట కొంచెం కూతఘనం.
అంతే.
మా సైడ్ నుంచి అమ్మాయికి ఇస్తున్న gift. Okay madam, thank you so much. ఇలానే మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల మీ పాపకి ఇంకెంత పట్టు వచ్చేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best.
Thank you.
Thank you.
Okay. So చూడొచ్చు, మనం ఈ పాపతో మాట్లాడే ప్రయత్నం చేశాము. పిట్ట కొంచెం కూతఘనం అంటే ఈ పాపను చూస్తేనే అంటారని నాకు అనిపిస్తుంది. Thank you.